హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to Life of Rama channel. ఇదేంటంటే మన వైజాగ్లో రిప్లికా కట్టారు కదా అయోధ్య బాల రామ్ మందిర్, అదే అనమాట. 50 రూపాయలు ఎంట్రన్స్ టికెట్ అండి. చెప్పులు పెట్టుకుంది కూడా స్టాండ్ ఉందండి. అందరూ బయట వదిలేసి వెళ్ళిపోతున్నారు. చెప్పుల స్టాండ్ కూడా ఉంది. అందరూ గుర్తించి శుభ్రంగా చెప్పులు స్టాండ్లో పెట్టుకుని వెళ్ళండి. 5 రూపాయలు తీసుకుంటున్నాడు చెప్పు జతకి, ఓకేనా? ఇలా టికెట్ తీసుకుని లోపలికి వెళ్తుంటే శనివారాలు మాత్రం జనాలు ఎక్కువ ఉంటారండి. మామూలుగా అందరికీ తెలిసిందే కదా, హోటల్స్ ఇవి అవి ఎలా బిజీయో. ఇలాంటి వాటికి కూడా రిప్లికాలు, ఇలాంటి మందిరాలు అవి అంటే అన్నిటికీ కూడా చాలామంది జనాలు ఉంటారు. శనివారాలు అంటే ఎక్కడ ఏది ఖాళీ ఉండదు. బాగుందండి. ఇది సినిమా సెట్టింగ్ అనమాట. సేమ్ అలా కట్టేశారు. లోపల బాలరాముడు సేమ్ అక్కడ అయోధ్యలో ఎలా ఉంటుందో అలాగే ఉందండి. పెద్ద తీయనివ్వట్లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత బయటంతా వీడియోలు తీసుకోవచ్చు. ఫోన్స్కి ఎక్కడ రిజిస్ట్రేషన్ లేదు, అంత బాగానే ఉంది. ఒకసారి చూడొచ్చండి, పర్వాలేదు. అంత కొత్త అక్కడికి వెళ్ళి చూడలేము అనుకునే వాళ్ళు అలా వెళ్ళి సరే చూసేసి రావచ్చు అనమాట. సేమ్ రిప్లికా అలాగే ఉందండి. పైన అంతా క్లాత్తో పెట్టేశారు, లోపల మాత్రం ఇలా ఉంది. మరి మనం అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత తెలుస్తుంది మనకి. సేమ్ ఇక్కడ కూడా మన వైజాగ్లో కట్టారు, సేమ్ అలాగే ఉంది అనుకున్నది. మనం అయోధ్యకి వెళ్ళి చూస్తే కానీ మనకి తెలీదు. బాగుంది, చూడొచ్చు ఒకసారి. సినిమా సెట్టింగ్ అనమాట. మనం సినిమా సెట్టింగ్లో అవి చూస్తున్నాము. రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళిన వాళ్ళు చూస్తుంటే తెలిసిపోతుంది. పైన చూసారే, అదిగో మీకు మొత్తం డీటెయిల్గా చూపించాను, తీసాను వీడియో. లోపల తీయనివ్వలేదు, కానీ రాముణ్ణి దూరం నుంచి తీసాను. మీరు దండం పెట్టుకోండి. ఫస్ట్ వెళ్ళిన వాళ్ళందరినీ తీనిస్తున్నారు, కానీ తర్వాత నుంచి ఇంక లోపలికి ఎంట్రన్స్ పెట్టిన తర్వాత ఇంక తీయనివ్వట్లేదు వీడియో. అదిగో బాలరాముడు వచ్చేసాడు. బయట మాత్రం ఇలా కోలాటాలు అవి ఇవి. ఇంకా గుడి అన్నాక భక్తి పారవస్యంలో తేలిపోతారండి ఇంకా జనాలు. ఇంకా మరి అదేంటో తెలీదు నాకు, అలా అయిపోతారు. ఇంకా వెర్రి భక్తి వచ్చేస్తుంది. అలా ఉండకూడదండి. భక్తి అన్నది భక్తి కిందే ఉండాలి. సరేలేండి, ఎవరి ఇది వాళ్ళది. మనకి వచ్చేసామండి, అయిపోయింది దర్శనం. అలా తిరిగి వచ్చేసాము. ఇంకా లాస్ట్ వెళ్ళిపోతూ ఒక వీడియో తీసాము. లాస్ట్లో చిన్న వీడియో తీసాను, క్లిప్పింగ్ బాగుంది. ఒకసారి వెళ్ళని వాళ్ళైతే వెళ్ళి చూసిరండి. మేము బయటకు వచ్చేసాక లైట్లు వేశారు, అదే బయట నుంచి తీసారనమాట. జనాలు.